సమస్యల పరిష్కారానికి జరగబోయే 8వ తేదీ ధర్నా కార్యక్రమాన్ని, ఇందిరా పార్క్ వద్ద 8వ తేదీ జరిగే ధర్నాను, రైతాంగ సమస్యలు వెంటనే, 2 లక్షల రుణమాఫీని, నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని.
భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో డిమాండ్స్ డే, దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి మండల కేంద్రం నుంచి పడితే రాష్ట్ర కేంద్రం వరకు ధర్నాలు చేసి, మెమరండాలు ఇచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలపాలని చెప్పి జాతీయ కమిటీ పిలిపించింది. అందులో భాగంగా దాదాపు మన జిల్లాలో ప్రధానమైనటువంటి అన్ని మండలాల్లో ధర్నాలు చేయటము, మెమరండాలు ఇవ్వటం జరిగింది. అదే కాకుండా జిల్లా కేంద్రాల్లో రేపు కూడా మెమరండాలు ఇచ్చేది ఉంది. 8వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయబోతున్నాం. అయితే గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం గిరిజన, గిరిజనేతరులందరికీ కూడా పట్టాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇచ్చిన పట్టాల్ని కూడా ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు లెక్క చేయకుండా, ఎవరిని కూడా రాకుండా కేసులు పెడుతుంటే కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా దాన్ని అమలు చేయట్లేదు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు కనీసం 200 రోజుల పని కల్పించాలని, అదేవిధంగా ఒక్క రోజుకు 600 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ వాళ్ళు ఉన్న పని విధానాలు అయితే, పని దినాలు ఏవైతున్నాయో వాటిని తగ్గిస్తున్నారు. అదేవిధంగా కోటాల్ని కూడా తగ్గిస్తున్నారు. గత 4 నెలల నుంచి ఉపాధి హామీ కార్మికులకు డబ్బులు లేవు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లకు డబ్బులు లేవు. గతంలో 1,40,000, 50,000 కోట్లుంటే ఇప్పుడు 60-70 వేల కోట్లకే కుదించిండ్రు. దీన్ని ఎత్తేద్దామని చెప్పి మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని నాశనం చేయటం కోసం కరెంటు మోటార్లకు మీటర్లు పెడతామనేటటువంటి విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. దాన్ని కూడా ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా కార్పొరేట్ వ్యవసాయ రంగాన్ని ప్రవేశపెట్టడానికి అంబానీ, అదానీలకు దారాదత్తం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. వాటిని కూడా విరమించుకోవాలని చెప్పి మేము ధర్నా చేయబోతున్నాం. దీనికి రైతాంగం పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS Telangana రాష్ట్ర కార్యవర్గం ఈ నెల 8వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలుకై ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. మిత్రులారా, ప్రధానంగా 2014 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మోడీ సర్కార్ వ్యవసాయ రంగాన్ని కాపాడమే కాదు, వ్యవసాయదారులకు, ప్రతి రైతు బిడ్డకు ఆదాయాన్ని రెండింతలా తీసుకురావడానికి, సాధ్యం చేయడానికి స్వామినాథన్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేసి రైతాంగాన్ని ఆదుకుంటానని హామీ ఇచ్చాడు. కానీ తాను అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు గడిచినా, రెండో దఫా అధికారంలోకి వచ్చినా రైతాంగానికి ఒరగబెట్టింది ఏమీ లేదనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, మోడీ ఇచ్చిన హామీని ఎన్నికల ప్రణాళికలు పేర్కొన్నట్లుగా స్వామినాథన్ కమిషన్ పేర్కొన్నట్లు రైతుకు పెట్టుబడికి 50% కలిపి ధర నిర్ణయించే ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలి అని జెండాలకు అతీతంగా 200 రైతు కూలీ సంఘాలు ఢిల్లీ కేంద్రంగా 16 మాసాలు ఉద్యమం చేసింది. ప్రపంచమంతా కూడా ఈ ఉద్యమాన్ని, ఈ రైతాంగ డిమాండ్లని పరిష్కరించండి, ఉద్యమాన్ని విరమింపజేయండి అని కెనడా లాంటి రాష్ట్రాలు తీర్మానం చేయడమే కాదు, అనేక దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలు కూడా మద్దతు తెలియజేశాయి. కానీ తాను ససేమిరా అని చివరికి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, కొన్ని రాష్ట్రాలు జరిగే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, అట్లాగే ప్రపంచమంతా కూడా తనను వ్యతిరేకిస్తుంది, రైతు వ్యతిరేకంగా ముద్ర వేస్తుందని చెప్పేసి భారత రైతాంగానికి క్షమాపణ చెప్పి నిండు పార్లమెంట్లో రాతపూర్వకంగా హామీలు ఇచ్చింది. రైతులపై పెట్టిన కేసు రద్దు చేస్తానని, ఎంఎస్పి జాబితాని మేము ఏదైతే ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తామని, అట్లాగే రైతాంగం ఉద్యమంలో 750 మంది రైతులు చనిపోయిన కుటుంబాలకు మేము ఆదుకుంటామని, అట్లాగే రైతులపై పెట్టే కేసుల్ని రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇవాళ ఏమాత్రం చేయలేదు. మూడు ఏదైతే రైతాంగ వ్యతిరేక చట్టాల్ని వాపసు చేస్తామని చెప్పేసి వాళ్ళ దాని స్థానంలో నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ మార్కెట్ వ్యవసాయ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, ఎంఎస్పి చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి, ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అదే సమయంలో రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇచ్చిన గ్యారంటీల్ని ఇవాళ ఏ ఒక్కటి పూర్తి చేయలేదు. ఒకటి, వ్యవసాయ రంగానికి అన్ని పంటలకు 5 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పేసి సన్నధాన్యానికి ఇచ్చి చేతులు దులుపుకుంది. 2 లక్షల రుణమాఫీ పూర్తి చేయలేదు, 50% కూడా ఇవ్వలేదు. అట్లాగే రైతు భరోసా ఇవాళ 3-4 ఎకరాల వరకు ఇచ్చి దాన్ని పూర్తి చేయలేదు. అందుకని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని, 8వ తేదీన జరిగే ఇందిరా పార్క్ ధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.